ఆ మహాసంగ్రామంలో అశ్వత్థామ భీములు ఒకరిని ఒకరు ప్రతీకారం చేసుకొనటానికి ప్రయత్నిస్తున్నారు. వారు నిర్భయులై పరస్పరం అస్త్రాలను ధ్వంసం చేస్తున్నారు. బాణాలే కోరలుగా, ధనస్సులే ముఖాలుగా గల దుర్దర్శులు నరశ్రేష్ఠులైన వారిద్దరూ యుద్ధరంగంలో పెద్ద పులులలాగా సంచరించారు. బాణాల సమూహంతో అంతటా కప్పబడిన వారిద్దరూ ఆకాశంలో మేఘాలు కప్పివేసిన సూర్యచంద్రుల వలె అదృశ్యులయ్యారు. తర్వాత శత్రువులను అణచివేసే వారిద్దరూ ఒక్క క్షణంలో మేఘ సమూహం తొలగిన తర్వాత కనిపించే అంగారక బుధ గ్రహాలలాగా ప్రకాశించారు. ఆ యుద్ధం దారుణంగా జరుగుతూ ఉండగా అక్కడనే అశ్వత్థామ భీముడు తనకు కుడివైపు అయ్యేటట్టుగా చేశాడు. ఆయన భయంకరమైన వందల కొలది బాణాలతో వర్షధారలతో పర్వతాన్ని వలె భీముణ్ణి ముంచివేశాడు. శత్రువు యొక్క ఆ విజయ లక్షణాన్ని భీముడు సహించలేదు. అప్పుడు భీముడు కూడా గమన గమనాది మండలాకారంగా తిరగటంతో అశ్వత్థామ తనకు కుడివైపు వచ్చేటట్టు చేశాడు. మండలాకారంగా తిరుగుతూ అనేక విధాలైన పరిభ్రమణాలతో ఆ పురుష సింహాల నడుమ భయంకర యుద్ధం జరిగింది. ధనుస్సులను పూర్తిగా వంచివేసిన బాణాలతో వారు ఒకరిని ఒకరు గాయపరుచుకున్నారు. ఒకరిని ఒకరు వధించటానికి చాలా ఎక్కువ ప్రయత్నం చేశారు. యుద్ధంలో ఒకరిని ఒకరు విరధులను చేయటానికి వారు ప్రయత్నించారు. తర్వాత మహారథుడైన అశ్వత్థామ మహా అస్త్రాలను ప్రకటన చేశాడు. భీముడు కూడా ఆ అస్త్రాలతోనే వాటిని ధ్వంసం చేశాడు. పూర్వం సర్వ ప్రజల సంహారానికి ఘోరమైన గ్రహ యుద్ధం జరిగినట్లుగా వారిద్దరి మధ్య భయంకరమైన అస్త్రయుద్ధం జరిగింది. వారిద్దరు వదిలిన బాణాలు అన్ని దిక్కులను వెలిగింపజేస్తూ కురు సైన్యానికి నలుమూలలా పడసాగినాయి. ఆ వీరులు ఇద్దరు పరస్పరం అపకారం చేసుకుంటూ కోపంతో కన్నులు పెద్దవి చేసి ఒకరిని ఒకరు చూసుకున్నారు. కోపంతో వారి కన్నులు ఎరిపెక్కాయి. కోపంతో పెదవులు వణుకుతున్నాయి. కోపంతో పండ్లు కొరుకుతున్నారు. కోపంతో పెదవులు కొరుక్కుంటున్నారు. ఆ మహారథులు యుద్ధభూమిలో బాణాలే జలధారలుగా, శస్త్రాల కాంతులే మెరుపులుగా బాణవర్షంతో ఒకరిని ఒకరు కప్పివేసుకుంటున్నారు. వారు పరస్పరం ధ్వజాలను, సారథులను, గుర్రాలను గాయపరిచి ఒకరిని ఒకరు గాయపరుచుకున్నారు. యుద్ధంలో క్రోధపూర్ణులైన ఆ ఇద్దరు బాణాలు తీసుకొని ఒకరిని ఒకరు చంపుకోదలిచి వేగంగా వాటిని ప్రయోగించుకున్నారు. సేనాగ్ర భాగంలో ఆ రెండు బాణాలు వెలుగులు వెదజల్లుతూ సమీపింప వీలు కానివై వజ్ర వేగంతో వారికి తగిలి వారిని గాయపరిచాయి. చాలా వేగంగా తగిలిన ఆ బాణాల దెబ్బల వల్ల మహావీరులైన అశ్వత్థామ భీములు తమ రథాల మీద పడిపోయారు. అశ్వత్థామ మూర్ఛ పొందాడని తెలిసి సారథి సర్వ సైన్యాలు చూస్తూ ఉండగా రథాన్ని రణరంగం నుండి బయటికి నడిపాడు. అలాగే శత్రు సంతాపకుడైన భీముడు ఎన్నోసార్లు స్మృతి తప్పటం వల్ల యుద్ధభూమి నుండి ఆయన రథాన్ని ఆయన సారథి ప్రక్కకు తీసుకుపోయాడు.